ముందుగా S N twenty four T V news channel కి స్వాగతం. నామా నాగేశ్వరరావు జన్మదిన వేడుకలు జూలూరుపాడు మండలంలో ఘనంగా నిర్వహించి కార్యక్రమంలో అనంతరం బీఆర్ఎస్ పార్టీ వైరా నియోజకవర్గ నాయకులు లాకవత్ గిరిబాబు మాట్లాడుతూ.
Ex M P, B R S party parliament పక్ష నేతగా ఎన్నో సమస్యలపై యుద్ధం చేసినటువంటి మన ప్రియతమ నేత నామా నాగేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు జూలూరుపాడు మండలం తరఫున తెలియజేసుకుంటున్నాం. అలాగే కల్మషం లేని నేతగా నామా ట్రస్ట్ ద్వారా ఎంతో మందికి సాయం చేస్తూ అంబులెన్సులు పెట్టి ఎంతో మంది ప్రాణాల్ని కాపాడినటువంటి నేతకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకోవడం అనేది మన అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే నిండు నూరేళ్లు వర్ధిల్లి ప్రజల పక్షాన ప్రజా ఉద్యమాలు చేస్తూ మరెన్నో అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందించే విధంగా కృషి చేయాలని ఈ సందర్భంగా నామా నాగేశ్వరరావు గారిని విన్నవించుకుంటూ మరొకసారి నామా నాగేశ్వరరావు గారికి జూలూరుపాడు మండల ప్రజల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.